హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసిన వ్లాగ్ అండి. మా అమ్మ మేము వచ్చే ముందు రోజు ఏందంటే చక్రాలు చేసింది. చాలా రోజులైంది కదా! మీకు తెలిసే ఉంటది. నా వీడియోలు డైలీ వాచ్ చేసే వాళ్ళకైతే తెలిసిద్ది. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చి చాలా రోజులైపోయింది. ఈ వ్లాగ్ పెట్టడం అనేది కుదరలేదు. అందుకే ఇప్పుడు అప్‌లోడ్ చేస్తున్నాను చూసి. ఇంకా అమ్మ వాళ్ళది హోమ్ టూర్ ఉంది. మేము అమ్మ వాళ్ళ ఊర్లో బయట తమ్ముడు బయటికి టిఫిన్‌కి తీసుకొనెళ్తే అక్కడ ఊరంతా కొంచెం వీడియో షూట్ చేశాను. ఆ వీడియో ఉంది. అంతా ఉంది. ఇది ఇంకా 2 వీడియోస్ ఉన్నాయి. దీని తర్వాత అప్‌లోడ్ చేసి పెడతాను. ఇంకా పిల్లలకి చక్రాలు బాగా ఇష్టమని కజ్జికాయలు కూడా చేస్తానంటే వద్దమ్మా చక్రాలు చేయని చెప్పాను. ఇంకా అమ్మ చక్రాలు చేస్తా ఉంది. ఉప్పు వేస్తా ఉంది ఈడ. ఇంకా పిండంతా బయట పట్టించుకొనొచ్చింది. ఏమేమి వేసిందో, ఎంత వేసిందో అవన్నీ తెలియదు కానీ బయట పట్టించుకొని వచ్చింది. పట్టించుకొచ్చి మళ్ళీ జల్లెడ పట్టింది. జల్లెడ పట్టి ఉప్పు వేసేసి ఇంకా కొంచెం బాగా మిక్స్ చేసుకుంది. నెయ్యి పోస్తారు కదా! నెయ్యి మా వారు తినరు కదా! కొంచెం డాల్డా కరగదీసి అది పోసింది. ఇంకా చక్రాలు అయితే చాలా బాగా వచ్చింది. టేస్ట్ చాలా బాగుంది. మొన్న మొన్న దాకా బాగా తినేసాం. అది అయిపోయి కూడా అయిపోయింది. దాని సంగతి కూడా మర్చిపోయాను. వీడియో ఇప్పుడు అప్‌లోడ్ చేస్తున్నాను నేను. ఇంకా ఇదిగోండి కారం, ఉప్పు, మళ్ళీ వాము ఉంది కదా! వాము చేతిలో వేసి బాగా క్రష్ చేసిన తర్వాత ఆ వాము కూడా దాంట్లో వేసేసి బాగా మిక్స్ చేసేసుకుంది. పిండి చాలా ఎక్కువ ఇద్దరు కలిపారు. కలిపిన తర్వాత బాగొచ్చింది. కానీ నేను అసలు ఇంతవరకు నాకు గుర్తే లేదండి వీడియో ఉన్నట్టు కూడా. వామేస్తుంది. వీడియో ఉన్నట్టు గుర్తులేదు. ఎందుకంటే ఇంక అప్పటి నుంచి వచ్చినప్పుడు పని కొంచెం టెన్షన్స్, ఒంట్లో బాగోలేక, ఇప్పుడు కూడా ఒంట్లో బాగోలేదు. నా వాయిస్ అందరికీ తెలిసిపోయే ఉంటది ఇప్పటికి. ఇదిగోండి ఇక డాల్డా వేడి చేసింది కదా! వేడి చేసిన తర్వాత అది వేసి మామూలుగా మిక్స్ చేసిన తర్వాత వాటర్ వేసి కలిపింది. చాలా బాగా వచ్చింది. ఎక్కువగా మనం ఏది ఇంట్రెస్ట్‌గా తింటామంటే అన్నంలో తినొచ్చు, సాయంత్రం టీ టైంలో స్నాక్స్ లాగా అన్నిటికీ ఏది ఎక్కువ ఉపయోగపడుద్దంటే చక్రాలనేది అందరికీ బాగా ఫస్ట్ ఇంట్రెస్ట్. ఎవరికైనా ఇష్టం లేదు ఇది అనడానికి లేదు. అందరూ ఇష్టపడేది ఏందంటే చక్రాలు. పిల్లలు కూడా బాగా తింటారు. స్నాక్స్ లాగా కూడా అన్నిటికీ ఇదిగో కలిపేసి అంతా మిక్స్ చేసేసింది. తర్వాత వాటర్ వేసేసి కలిపి పక్కన పెట్టేసింది. చాలా బాగొచ్చింది టేస్ట్ బాగుండింది. ఇంకా అక్క వాళ్ళకి నాకు అక్క వాళ్ళు మొన్న ఇక్కడ మ్యారేజ్ ఉందని మేమందరం అందరూ ఇక్కడికే వచ్చారు. మేము అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి మ్యారేజ్ ఉందని వచ్చేస్తున్నాం అని చెప్పాను కదా! వాళ్ళు కూడా ఇక్కడికే వస్తున్నారని చక్రాలు వాళ్ళు కూడా తీసుకొచ్చిందండి. వాళ్ళేందంటే మా అక్క వాళ్ళు ఏందంటే మర్చిపోయి వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ చేసిన చక్రాలన్నీ నాకే వచ్చేసింది ఇంట్లో. ఫుల్‌గా మొన్నదాకా ఫుల్‌గా అందరం తిన్నాము హ్యాపీగా. పాపం మా అక్క వాళ్ళకి లేకుండా పోయింది. మా అక్క వాళ్ళు ఇప్పుడు అక్కడ ఉన్నారు కదా! ఇప్పుడు మళ్ళీ మా అమ్మ అక్కడ చక్రాలు, కజ్జికాయలు అవి చేస్తుంది వాళ్ళకి. ఇదిగోండి మొత్తం మిక్స్ చేసేసింది కదా! రెండు భాగాలుగా చేసి కలిపారు. మిక్స్ అయిన తర్వాత ఇదిగో నూనె వేడైపోయింది. వేడైపోయిన తర్వాత ఇంక చక్రాలు వేసింది. షార్ట్ వీడియో కూడా పెట్టానండి నేను. షార్ట్ వీడియో కూడా చూసేసారు అందరూ.
ఫుల్ వీడియో పెట్టడానికి టైం పట్టింది, పెట్టలేకపోయాను. అమ్మో! అసలు చాలా కష్టమైంది అది నొక్కడానికి. అది ఎంత లావుందంటే ఆ చక్రాలది, అస్సలు ఇలా పట్టుకోలేకపోయామండి. చాలా ఇబ్బంది పడ్డాం. నా దగ్గర ఉన్నదైతే తేలిగ్గా మంచిగా పట్టుకోవడానికి ఉంది. వాళ్ళ దగ్గర అలా ఉండిపోయింది. ఉండిపోయిన తర్వాత
అమ్మా, ఎందుకమ్మా అలా పెట్టేసా?
ఆకలి. అక్కడ ఏమున్నాయో తిను. అయి ఇష్టం లేకపోతే నాన్నమ్మ దగ్గర తిను. నన్నేం చేయమంటున్నావు? ఏవండీ? ఏ ప్లేట్‌లో మాకు ఏదైనా వేసుకురా మీ బజ్జీ, బోండా, గారె, ఈ తలకాయ.
అమ్మా.
ఇంకా ఇక్కడ నూనె వేడైన తర్వాత ఇంక ఇలాగ వేస్తా ఉన్నాం. మధ్యలో నేను కూడా ఒకసారి ఇలాగ గెరిటె మీద ఒకసారి నా వీడియోలో చూయించాను కదా మీకు. అలా అని వేస్తే బావుంటదని అలా ఏసాను కొన్ని. ట్రై చేసా. చూసారు కదా ఎంత లావుందో, చాలా బరువుందండి. చక్రాలు వేస్తారు కదా అది. సో, చెయ్యి అలా పట్టుకుంటుంటే అది బాగా పెయినొచ్చేస్తుంది.
కానీ
ఎర్రగొచ్చేస్తుంది చెయ్యంతా.
కానీ సూపర్ ఉంది ఫ్రెండ్స్ చక్రాలు మాత్రం.
మళ్ళీ తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్ కదా! మాట్లాడు.
మా ఇక్కడ నువ్వు కాడ పెట్టింది అమ్మమ్మ.
అమ్మమ్మ. ఆ!
అమ్మమ్మ ఏంటి డీ అంటుంది.
బాగున్నాయి చక్రాలు, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. వేసా.
మీరు కూడా ట్రై చేయండి.
షార్ట్ వీడియో కూడా తీసానండి. అక్కడ తీయగానే వెంటనే అప్‌లోడ్ చేసి పెట్టేసాను. వ్యూస్ కూడా బానే వచ్చినాయి. ఇదిగోండి చక్రాలు. అదిగోండి. బాగుంది. బాగా కుదిరింది.
మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది.
కానీ చాలా సేపు పట్టిందండి. ఈ చక్రాలు గ్యాస్ మీద అంటే చాలా సేపు పట్టిద్ది.
అలాగా అలాగా.
మీకు ట్రై చేయండి, సూపర్ ఉంది.
మీరు కూడా అంట ట్రై చేయండి, సూపర్ ఉంది. మా జెస్సీ చెప్పింది వినండి, ఓకేనా? విని ట్రై చేయండి.
ఓకేనా?
అదిగోండి కొంచెం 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 అని నేను ట్రై చేశాను కానీ అంత ఎక్కువగా లేదు. వాళ్ళిద్దరి తర్వాతే నేను కొంచెం ట్రై చేస్తాను. అదిగో అక్కడ కూడా కొంచెం పిండి తీసి పెట్టున్నారు, అవి కూడా వేయాలని చెప్పేసి ఏదైనా.